భయంతో పడుకునే వ్యక్తుల లక్షణం.
కొంతమంది పడుకునేప్పుడు శరీరాన్ని మడతపెట్టి గుండ్రంగా ముడుచుకుని పడుకుంటారు. ఇలా పడుకోవడం చూస్తే వాళ్లకు ఆత్మవిశ్వాసం కొద్దిగా తక్కువే అనిపిస్తుంది. ఇది ఒక రకంగా లోపలి భయాన్ని బయటపెడుతుంది. అలాంటి వాళ్లు ఏదో ఒక ఆందోళనతో, భయంతోనే జీవించటం ఎక్కువగా కనిపిస్తుంది.
నిద్రలో ఒత్తిడి కనిపించేటప్పుడు.
కొంతమంది పడుకునేప్పుడు కాళ్లు బాగా బిగబట్టుకుని పడుకుంటారు. ఇంకొంతమంది ముఖాన్ని దుప్పటితో పూర్తిగా కప్పేసుకుని నిద్రిస్తారు. ఇలా పడుకోవడం చూస్తే వాళ్ల జీవితం లోపల ఆందోళనలతో, సంఘర్షణలతో నిండి ఉందని అర్థమవుతుంది.
పక్కకు మళ్ళీ పడుకునేవాళ్లు ఎలా ఉంటారు?
ఎవరైనా పక్కకు మళ్లీ నిద్రపోతుంటే వాళ్లు జీవితంలో ఎదగాలనే లక్ష్యంతో ఉన్నవాళ్లే అని చెప్పొచ్చు. అలాంటి వాళ్లకు సర్దుబాటు స్వభావం ఎక్కువగా ఉంటుంది. శుభ్రత అలవాట్లు బాగా ఉండేవాళ్లు ఆహారం విషయంలో కూడా మంచి రుచికరమైన భోజనాలను ఇష్టపడతారు.
వెల్లకిలా పడుకుని నిద్రపోతే మీలో ఒక లీడర్ ఉన్నాడని అర్థం.
ఎవరికైనా పడుకుంటూనే వెంటనే నిద్ర పట్టిపోయింది అంటే ఆ వ్యక్తి నిండైన ఆత్మవిశ్వాసంతో ఉన్నవాడని చెప్పొచ్చు. అంతేకాదు, వాళ్లకి ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కూడా ఉంటుంది. ఎలాంటి సమస్య వచ్చినా వెంటనే శాంతిగా ఆలోచించి పరిష్కరించే శక్తి వాళ్లలో ఉంటుంది.
బోర్లా పడుకునేవాళ్ల మౌన యుద్ధం.
కొంతమంది పొట్టపై బోర్లా పడుకుంటారు. ఇలా నిద్రపోవడం చూస్తే వాళ్లు జీవితంలో సంఘర్షణల్ని ఆమోదించరని అర్థం. కొత్తగా ఏదైనా మొదలుపెట్టే బాధ్యతను తీసుకోవాలంటే వెనుకడుగు వేస్తారు. రిస్క్కి దూరంగా ఉండాలనుకుంటారు. తమ తప్పులేంటి అని తెలుసుకుంటారు, కాని ఓపెన్గా అది నా తప్పు అని చెప్పేందుకు చాలా తడబాటు పడతారు.
కాలుపై కాలు వేసుకుని పడుకుంటే మనసు ప్రశాంతంగా ఉందని అర్థం.
కొంతమంది నిద్రించేప్పుడు ఒక కాలిమీద ఇంకో కాలు వేసుకుని పడుకుంటారు. ఇది వాళ్లలో ఒక సంతృప్తి భావాన్ని చూపిస్తుంది. వాళ్ల మనసులో అందరూ సుఖంగా, ఆనందంగా ఉండాలని సహజమైన కోరిక ఉంటుంది. ఇలాంటి మనస్కులు భవిష్యత్తులో మంచి అవకాశాలు పొందేవారు. వారి జీవితం ఎంతో వెలుగుగా ఉంటుంది.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Daivamm డిజిటల్.